అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి meena raasi వాళ్ళ కోసం. meena raasi వాళ్లకు అంటే పైసిస్ జోడియాక్ వాళ్లకు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుంది అన్నది చూద్దాము. So let's get started. Universe, please give reading for sign Pisces. Please give reading for meena raasi. Please give reading for meena raasi. The Hermit, Two of Swords, Seven of Swords, <clears throat> Two of Pentacles, the Devil. Okay, bottom of the deck వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది. Okay, Pisces, first of all చాలా స్ట్రాంగ్గా మీకున్న మెసేజ్ ఏంటి ఈ ఇయర్ థీమ్ వచ్చేసి అంటే కర్మాని రిలీజ్ చేసేస్తున్నారు. ఓకే, కార్మిక్ కనెక్షన్స్ని ఎండ్ చేసేస్తున్నారు చాలా స్ట్రాంగ్గా. అంటే ఇంకా ఈ థింగ్స్ అన్ని చేంజ్ అవ్వబోతున్నాయి మీ లైఫ్లో, రిలేషన్స్ నుంచి, కెరియర్ నుంచి, పర్సనల్ లైఫ్ నుంచి, అన్నిట్లో ఏదైతే మీరు కర్మని తీసుకుని వచ్చారు, సోల్ కాంట్రాక్ట్ ఉందో అది మీరు ఇయర్లో ఫినిష్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. అంటే చాలా స్ట్రాంగ్గా హ్యూజ్గా బర్డెన్ని రిలీజ్ చేస్తున్నారు. నెగిటివ్ ట్రామాస్ని, థింగ్స్ని ఏదైతే క్యారీ చేసుకొని వచ్చారో మీరు ఈ లైఫ్ టైంలో, అది మీకు హెల్ప్ అవ్వట్లేదో అవన్నీ రిలీజ్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. Okay, so Seven of Swords and the Devil energy. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈజీలీ పీపుల్ని బిలీవ్ చేయడం లాంటిదో అండ్ దానివల్ల మీరు హర్ట్ అవ్వడం లాంటిదో ఇది జరుగుతుంది. కార్మిక్ కనెక్షన్స్లో స్టక్ అయిపోయి ఉండడము అండ్ మీకు తెలుసు అది టాక్సిక్ అండ్ కార్మిక్ కనెక్షన్ అని చెప్పేసి బయటికి రావాలని చెప్పేసి తెలిసినప్పటికీ బయటికి రావట్లేదు. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే మీకు ఇయర్లో చాలా స్ట్రాంగ్గా కార్మిక్ కనెక్షన్స్ని ఎండ్ చేసేసేయడము, మీరు డిసెప్టివ్నెస్ నుంచి, డిసానెస్ట్గా ఉండడం నుంచో అలాంటి పీపుల్ నుంచో బయటకు వచ్చేస్తున్నారు ఈ ఇయర్లో అన్నట్లు మీకు ఇక్కడ చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఉంది. ఓకే, అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే మీ సైడ్ నుంచి మీరు ఏదైనా అన్వాంటెడ్ కనెక్షన్స్ మీకు తెలుసు అది కోడిపెండె కోడిపెండెన్సీ కనెక్షన్ అని చెప్పేసి, లవ్ కాకుండా జస్ట్ స్టక్ అయి ఉన్నారు అని చెప్పేసి ఉన్న కనెక్షన్స్, టైంని వేస్ట్ చేస్తున్నారని తెలుసు. కానీ మీరు ఇల్యూజన్లో ఉండడము, ఇదే నాకు కావాలి, దీనివల్ల నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి, ఇప్పుడు కాకుండా రేపైనా సరే హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి అనుకోవడము. సో దానివల్ల మీకు ఏమవుతుందంటే ఏమవుతుందంటే గ్రోత్ లేదు, లైఫ్ పాజిటివ్గా లేకపోవడం, పీస్ లేకపోవడము, ఆ కనెక్షన్స్ ఆ కనెక్షన్ అనేది రాంగ్ డైరెక్షన్లో వెళ్తూ ఉంది. అంటే ఎలా చెప్పొచ్చు అంటే మీ పర్సన్ వేరే వాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉండడము, బట్ మీరు ఎంతసేపు లైక్ ఏమంటారు, ఆ కనెక్షన్లో మీకు వాల్యూ లేకపోయినా ఉండడము. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే కనుక సిచ్యువేషన్స్ దీని నుంచి మీరు బయటకు వచ్చేస్తారు అన్నట్లు చూపిస్తుంది. ఎందుకనంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల మీరు మీ నేమ్ని లూజ్ అవుతున్నారు, మీ వర్త్ని లూజ్ చేసుకుంటూ ఉన్నారు. సో కాబట్టి అలాంటి థింగ్స్ మీకు ఎండ్ అయిపోయేది ఈ ఇయర్లో చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. Two two of swords and two of pentacles energy, చాలా జగులు అవుతున్నారు డెసిషన్ తీసుకునే దాంట్లో ఇయర్లో. అది చూస్ చేసుకోవాలా, ఇది చూస్ చేసుకోవాలా, ఈ కెరియర్ బెటరా, బిజినెస్ బెటరా, ఇది ఇంకా ఇక్కడే ఉంటే బెటరా, వేరే ప్లేస్కి వెళ్ళేసి వర్క్ చేస్తే బెస్టా, వన్ సెకండ్. సో ఇలాంటి థింగ్స్ అనమాట. కొంచెం కన్ఫ్యూజన్స్ అనేది చూపిస్తుంది, డెసిషన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అందుకనే మీకు ఈ టైంలో ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్ మెసేజ్, మీరు ఈ టైంలో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎంత సాలిట్యూడ్గా అలోన్గా ఉండడము, డివైన్కి కనెక్ట్ అయి ఉండడము, నాలెడ్జ్ని గెయిన్ చేస్తూ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉండడం, కార్మిక్ కనెక్షన్స్లో ఉండడము, గ్రోత్ అవ్వట్లేదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో, సపరేషన్స్లో స్టక్ అయ్యి ఉండడము, మీ ఎనర్జీని డ్రైన్ చేస్తూ ఉండడము, మీకు అందులో గ్రోత్ లేకుండా ఉండడము, అది ఓన్లీ కనెక్షన్సే కాకుండా అన్ని దాంట్లో ఇంప్రూవ్ అవ్వడం, మీ మీద ఇంపాక్ట్ అవ్వడం, మీ మీద, మీ ఫ్యామిలీ మీద, మీ మీ గ్రోత్ మీద, కెరియర్ మీద, అన్నిటి మీద ఇంప్రూవ్ ఇంపాక్ట్ అవ్వడం అనమాట. సో దానివల్లనే మీకు ఇది నడుస్తుంది ఇప్పుడు. సో అందుకనే మీరు సాలిట్యూడ్ ప్లేస్లో డివైన్కి కనెక్ట్ అయ్యి ఉండడం ఈ ఇయర్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో the hermit ఎనర్జీతో మీరు వద్దనుకున్నా సరే ఈ ఇయర్లో మీకు స్పిరిచువల్ గ్రోత్ అనేది నడుస్తుంది. డివైన్ సైడ్ పుల్ అవుతున్నారు, లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నారు, మీ గురించి మీరు తెలుసుకోబోతున్నారు చాలా స్ట్రాంగ్గా అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ట్రాన్స్ఫర్మేషన్ అనేది, స్పిరిచువల్ అవేకనింగ్ అనేది చాలా స్ట్రాంగ్ థీమ్ మీకు ఈ ట ఈ ఇయర్లో. అందుకని సోల్ కాంట్రాక్ట్స్ని ఫినిష్ చేయడము, కర్మని రిలీజ్ చేసేసేయడము, డివైన్ కనెక్ట్ అయిపోయి స్పిరిచువల్ అవేకనింగ్ అవేకనింగ్లో ఉండడము, ఇది వచ్చేసి చాలా స్ట్రాంగ్గా మీ థీమ్ అనేది చూపిస్తుంది. సో అంటే రిలీజ్ చేసేది ట్వంటీ ట్వంటీ సిక్స్లో మీ థీమ్ ఉందన్నమాట, నెగిటివ్ కనెక్షన్స్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి వచ్చే దాంట్లో. ఓకే, అయితే చాలా స్ట్రాంగ్గా కొంతమందికి, I know ఇది కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది, బట్ ఏంటి అని అంటే పాస్ట్ ఎనర్జీస్లో ఈ ఈ లైఫ్ టైంలోనే ఏదో ఎవరికో మీరు ఏదో తెలియకుండానో ఇంటెన్ అన్ఇంటెన్షనల్లీ, లేకపోతే కొంతమంది తెలిసి ఉండి ఉండొచ్చు, హర్ట్ చేశారు. ఓకే, ఏదో ఎక్కడో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోవడమో, మాటలతో తక్కువ చేయడమో, డామినేటింగ్గా ఉండడమో, కొంచెం సమ్ సార్ట్ ఆఫ్ బిహేవియర్ అనమాట, కంట్రోలింగ్ థింగ్ లాంటిది ఏదో జరిగింది. సో అప్పుడు మీరు దానికి పెద్దగా ఆలోచించలేదు ఆ టైంలో. ఓకే, అది జరుగు ఇలా ఇది ఇప్పుడు నేను చూస్తానని చెప్పేసి మీరు అనుకోలేదు. దానివల్లే యాక్చువల్లీ మోస్ట్లీ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఎనర్జీని మీరు తీసుకుంటున్నారు. అందుకనే కర్మని ఇప్పుడు మీరు రిలీజ్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. యంగ్ ఏజ్లో చేసిన ఛాన్సెస్ ఉంది, సరదా కోసం అని చెప్పేసి చేసిన ఛాన్సెస్ ఇక్కడ ఉంది.
భయం నుంచి అయినా సరే చేసిన ఛాన్సెస్ ఉంది. సో అది అందుకనే ఇప్పుడు తిరిగి రావడము, అందుకనే మీరు ఈ లెసన్స్ అనేది ఇప్పుడు టైం ఇప్పుడు రిలీజ్ చేయడానికి యూనివర్స్ నుంచి మీకు ఇప్పుడు ఇప్పుడు ఇది రిలీజ్ చేయాలి, దీనికి సంబంధించి లెసన్స్ తీసుకోవాలన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే ఇప్పుడు మీరు ఈ ఇయర్లో ఇవన్నీ రిలీజ్ చేయబోతున్నారు చాలా స్ట్రాంగ్గా. ఓకే, స్పిరిచువల్ అవేకనింగ్ వచ్చేసి మీ థీమ్ పైసిస్ కన్యా రాశి వాళ్ళు ఈ ఇయర్లో చాలా కన్యా రాశి వాళ్ళు సాటర్న్ ఎనర్జీలో ఉన్నారు, రైట్? శని మహాదశ నడుస్తూ ఉండే, సాడే సాతి నడుస్తూ ఉండే ఛాన్సెస్ ఉంది కన్యా సారీ మీన meena raasi వాళ్ళకు చాలా స్ట్రాంగ్గా. అందుకనే ఎప్పుడైతే సాడే సాతి అంటే శని మహాదశ నడుస్తూ ఉంది అని అంటే ఇలాంటి థింగ్స్ చాలా స్ట్రాంగ్గా నడుస్తుంది. వద్దు అనుకున్నా సరే కర్మ అనేది ఆటోమేటిక్లీ రిలీజ్ చేయడం, ఎందుకంటే Saturn is the greatest teacher, నేర్చుకునేంత వరకు వదలకపోవడం అనమాట. సో అలాంటి కైండ్ ఆఫ్ టీచర్. అండ్ ఇంకోటి కూడా ఏం చూపిస్తున్నానంటే, అందుకనే తెలియకుండా ఏదో జరిగింటే కనుక పాస్ట్లో మీరు వెంటనే దానికి సంబంధించి అపాలజైజ్ చేసేస్తే ఆ కర్మ రిలీజ్ అయిపోతుంది. ఎవరైనా ఓల్డర్ పర్సన్ని, ఓల్డర్ ఎనర్జీస్ని డిస్రెస్పెక్ట్ చేయడము, తక్కువ చేసి కనుక మాట్లాడింటే కనుక మీరు పాస్ట్లో వెంటనే వాళ్ళని అపాలజైజ్ చేయడము, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, స్పెషల్ ఇంట్లో లేకపోతే ఆఫీస్లో fatherly figures, boss kind of ఫిగర్స్కి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వడము, మీకన్నా తక్కువలో పనిచేసే వాళ్ళకు లవ్ చూపించడము, ఇలాంటిది కనుక మీరు చేస్తే ఈ కర్మ అనేది తొందరగా రిలీజ్ అవుతుంది. ఓకే, సో అందుకనే ఏదో పాస్ట్లో అన్ఇంటెన్షనల్గా చేశారు, అందుకే ఈ ఎనర్జీ <clears throat> ఇప్పుడు ఇలా రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, సో మెసేజ్ వచ్చేసి healing chaos, inner peace, change. So మీకు ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చేసి చేంజ్ని తీసుకొని రాబోతుంది, కేయాస్ని ఆల్రెడీ కర్మని రిలీజ్ చేస్తున్నారు, రైట్? సో కేయాస్ని హీల్ చేస్తున్నారు, చాలా స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతూ ఉంది మీకు. ఇన్నర్ పీస్ అనేది గెయిన్ చేస్తున్నారు, అది వచ్చేసి హర్మిట్. ఎప్పుడైతే డివైన్ కనెక్ట్ అవుతారో, మీరు నాలెడ్జ్ని గెయిన్ చేస్తారో అప్పుడు మీకు ఈ ఇన్నర్ పీస్ వస్తుంది. Okay, so in the big ఇది వచ్చేసి ఏదో కంటిన్యూస్లీ ఇదే ఇలానే ఉంటుందని కాదు, కొంచెం ఉండి బ్రేక్ అయిపోయి పాజిటివ్గా ఉండి మళ్ళీ హీల్, మళ్ళీ ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మళ్ళీ పాజ్. సో ఈ విధంగా మీకు ఈ ఇయర్లో జరిగే ఛాన్సెస్ ఉంది, on and off on and off జరిగే పాసిబిలిటీ ఉందన్నమాట. బట్ మెయిన్ థీమ్ వచ్చేసి మీరు ట్రాన్స్ఫర్మేషన్, ఇది హీల్ అనేది, హీలింగ్ అనేది జరిగేది చూపిస్తుంది. ఓకే, సో పైసిస్, meena raasi, ఇది వచ్చేసి మీ రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది. అండ్ ప్లీజ్ స్టెప్స్ని మీరు ఆటోమేటిక్లీ తీసుకొని చేస్తే తొందరగా రిలీజ్ అయిపోతుంది. నా వర్క్ ఇది అని చెప్పేసి చేస్తే కనుక తొందరగా అయిపోతుంది అనమాట. ఇది ఎనర్జీస్ అంతా లైక్ సాటర్న్ అప్పుడే, శని దేవుడు అప్పుడే వదిలేస్తాడు, ఓకే ఫైన్ నువ్వు ఒప్పుకున్నందుకు I'm releasing it అని చెప్పేసి అనమాట. ఎంత ఓల్డ్ పీపుల్కు మీరు సేవ చేస్తే ఈ టైంలో మీకు అంత బెస్ట్. ఓకే, వాళ్ళకి ఫుడ్ పెట్టించడం లాంటిదో, వాళ్ళ పనుల్లో ఏదైనా హెల్ప్ చేయడం లాంటిదో, వాళ్ళ పనికి గొప్ప గొప్పగా చెప్పడం లాంటిదో. మనము తెలియకుండా కొంత కొంతమందికి ఎలా అని అంటే వాళ్ళ పనోళ్ళు నాకన్నా తక్కువ అని చెప్పేసి తప్పుగా మాట్లాడేది ఉంటుంది. మీరు ఈ లైఫ్లో ఈ ఈ లైఫ్లో ఈ లైఫ్ టైంలో చేసిన ఛాన్సెస్ లేదు, మేబీ పాస్ట్ లైఫ్లో చేసిండొచ్చు. సో అందుకని అలాంటి వాళ్ళను మెచ్చుకోవడము, మీరు లేకపోతే ఈ సర్వీస్ చేయకపోతే, రోడ్స్ క్లీన్ చేసే వాళ్ళు లేకపోతే రోడ్స్ గలీజ్ గలీజ్గా ఉంటుంది, రైట్? సో వాళ్ళని వెళ్ళి మెచ్చుకోవడము, వాళ్ళకి ఫుడ్ ఇవ్వడం లాంటిది, సో ఇలా అనమాట. సో అలాంటి మీకన్నా తక్కువ కింద వర్క్ చేసే వాళ్ళకు మీరు ఎంత ప్రియారిటీ ఇచ్చి వాళ్ళని లైక్ అప్రిషియేట్ చేస్తారో, ఓల్డ్ పీపుల్ని అప్రిషియేట్ చేస్తారో, ఈ ఎనర్జీస్ నుంచి తొందరగా బయటికి వచ్చేస్తారు. హీలింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా, పాజిటివ్గా, ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి మీ reading and I will see you the next reading. Bye for now, take care.